హలో ఫ్రెండ్స్, ఈరోజు chandu's lunch boxలో చేప ముక్కల్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. మీరు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు గరం మసాలా వేయకపోయినా chepala pulusu నీచు వాసన రాదండి. చేప స్కిన్ని రాయి మీద తోమైనా తీసేయచ్చు, లేదా అలా నైఫ్తో అయినా తీయించేయచ్చు. ఒకవేళ మీరు నైఫ్తో కానీ తీయించేస్తే ఆ తర్వాత కూడా ఒక్కసారి అలా రాయి మీద తోమిస్తే ఏదైనా జిగురు ఉంటే ఆ జిగురు అంతా పోతుంది. ఇలా చేప అంతా వైట్ కలర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ముక్కలు కట్ చేయించుకోండి. ఒకసారి మీరు ఈ చేప ముక్కను అబ్జర్వ్ చేస్తే మధ్యలో రెడ్ కలర్ మీట్ లాంటిది కనిపిస్తుంది. ఆ మీట్ అంతా తీసేయండి. అలాగే బ్లాక్ కలర్లో ఒక సన్నటి లేయర్ కనిపిస్తుంది. ఆ లేయర్ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఆ లేయర్ కూడా తీసేయండి. శీలావతి లేదా రాగండి లేదా రవ్వ చేపలకు మాత్రమే ఈ విధంగా బ్లాక్ కలర్ లేయర్ ఉంటుంది. అన్ని చేప ముక్కల్ని కలిపి ఒక్కసారిగా వాష్ చేయకుండా ఇలా ఒక్కో చేప ముక్కని రన్నింగ్ వాటర్తో క్లీన్ చేసుకుంటే అప్పుడు ఈజీగా క్లీన్ అయిపోతాయి. అలా చేప ముక్క మధ్యలో ఎటువంటి వేస్టేజ్ మెటీరియల్ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్ని ఫిష్ పీసెస్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు మరియు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అలా ఒక రెండు నిమిషాల సేపు రుద్దితే ఆ కళ్ళుప్పులో ఉన్న గరుకుతనానికి ఇంకా ఏదైనా జిగురు ఉంటే ఆ జిగురు అంతా పోతుంది. ఆ తర్వాత వాటర్తో శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. అలా డ్రైన్ అవుతున్న వాటర్ వైట్ కలర్లోకి వచ్చేంత వరకు వాష్ చేసుకోండి. ఆ తర్వాత పల్చగా ఉన్న మజ్జిగని ఆల్మోస్ట్ ముక్కలు మునిగేంత వరకు పోసి ఒక్క రెండు నిమిషాలు ఉంచి ఆ తర్వాత మళ్ళీ వాటర్తో వాష్ చేసేసుకోండి. అలా నీట్గా క్లీన్ అయిన చేప ముక్కల్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకుని ఒక పది నిమిషాల సేపు ఉంచితే ఇంకా ఏదైనా వాటర్ ఉంటే ఆ వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. చేపల పులుసుకి చేప ముక్కల క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. అందువల్ల ఈ వీడియో చేయడం జరిగింది. మీరు ఒక్కసారి చేప ముక్కల్ని ఈ విధంగా క్లీన్ చేసుకుని ఈసారి chepala pulusu చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ గరం మసాలా వేయకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ టేస్ట్ ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అన్నట్టు నా ఛానల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు గరం మసాలా లేకుండా తయారు చేసిన chepala pulusu వీడియో ఉందండి. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఎన్ని లైక్స్ వస్తే వీడియో అంత తొందరగా వైరల్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వెరైటీ వీడియోస్ కోసం chandu's lunch boxకి సబ్స్క్రైబ్ అవ్వండి. నా ఛానల్ చూసినందుకు ధన్యవాదాలు.